సంగారెడ్డి చౌరస్తాలో Apple PHARMACY ప్రారంభించిన కందాడై వరదాచార్యులు నిర్మలజగ్గారెడ్డి. సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో నూతనంగా యాపిల్ ఫార్మసీని నిర్వాహకులు అనుముల సంతోష్ కుమార్ గుప్తాతో కలిసి ఘనంగా ప్రారంభించిన శ్రీ వైకుంఠపురం ప్రధాన అర్చకులు కందాడై వరదాచార్యులు, టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డిలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ Apple PHARMACY మెడికల్ షాప్ లో అన్ని వర్గాల వారికి అన్ని రకాల బ్రాండెడ్ మందులను సరసమైన ధరలకే వినియోగదారులకు అందిస్తామని తెలిపారు. అదేవిధంగా తమ Apple PHARMACY ద్వారా డోర్ డెలివరీ సదుపాయాన్ని కూడా ప్రారంభించామని ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో తోపాజి అనంతకిషన్, కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ సభ్యులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ఆడపిల్లలతో పాటు అమ్మ మీరు అడుగు పెట్టండి, నేను వస్తాను. గోవింద గోవింద అయ్యప్ప గోవింద గోవింద. మంగళమస్తు. శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచ కస్తూరీ గంధవాంగిరవక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం. లక్ష్మీరమణ గోవింద. బృహస్పతి ప్రసూతాస్థానో ముంచంతకం హసః. లక్ష్మీరమణ గోవింద గోవింద. లక్ష్మీ వెంకటేశ్వర అనుగ్రహం సుమంగళీ కుటుంబకం యువాకం సమేత పక్షత వనమాళీ గరీశాంగీ శైలే చక్రైకనందనే శ్రీమాన్ నారాయణో విష్ణుః వాసుదేవో అభిర. అమ్మను ఆరాధిస్తే అన్నీ వస్తాయి, గుర్తుపెట్టుకోండి.
ఎస్.
జై శ్రీరామ్. సరే రండి రా, మీ రండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చూడు, హలో.
అన్న రైట్ సైడ్ క్యాండిల్ లైట్ ఉంది.
రా ముందర రా రా.
అమ్మా అమ్మా రెండు ముంగట రండి తోడాలి.
అమ్మ ముట్టించు. ముందరికి భయ్యా దా. శివ.
మనకు పెద్దలు చెప్పినటువంటి ఒక అద్భుతమైన వరం. దాంట్లో ఎవరు ఏ అస్వస్థత గురైనా, ఎవరు మానసికంగానో శారీరకంగానో ఇబ్బంది పడుతున్నా గుర్తొచ్చేటువంటిది మందు, ఔషధం. ఆ ఔషధం చేత చాలామంది వ్యాపారాలు గొప్పగా చేస్తూ ఉన్నారు. మీరు వ్యాపారం చేయండి, పర్వాలేదు, కానీ మోసపూరితమైంది కాకుండా ఇక్కడికి వచ్చి ఎప్పుడు జ్వరం వచ్చినా ఓ యాపిల్ తినండి తగ్గుతుంది అంటారు కదా, అట్లాగా ఎవరికి ఏ అవస్థ వచ్చినా కూడా, ఆరోగ్య సమస్య వచ్చినా కూడా ఈ యాపిల్ అనబడేటువంటి శ్రీ యాపిల్గా నామకరణం చేసుకొని అద్భుతమైనటువంటి భగవత్ తత్వాన్ని ఇక్కడ నింపినటువంటి ఈ యాజమాన్యానికి, మా సంతోష్కు, అట్లాగే వారి పరివారాలందరికీ కూడా ఈ యాపిల్ ఎట్లాగైతే అస్వస్థతను దూరం చేస్తుందని నమ్ముతున్నామో అట్లాంటి ప్రగాఢమైన నమ్మకము, విశ్వాసము జనాలకు కలిగి వాళ్ళందరూ చక్కటి స్వస్థతను చేకూర్చుకోవటానికి ఈ ప్రాంతానికి వచ్చి వెళితే చాలు, అక్కడ దొరికే ప్రతి ఔషధం మాకు అమృతంతో సమానమైంది అన్నంత గొప్పనైన రీతిలో మీ సేవా సౌకర్యం జనాలకు, ప్రజలకు బాగా ఇష్టమవుగాక అని ప్రగాఢ విశ్వాసం భగవంతుడి యందు ఉంచి చేస్తున్నటువంటి ఈ వ్యాపారము మీ అందరికీ అనేకములైన శుభాలను అనుగ్రహించుగాక అని మనసారా ఆశీర్వదిస్తూ, ఈ యాజమాన్యం ఇతరములైనటువంటి వాళ్లతో పోటీకి కాకుండా ఇతరులు చేయనటువంటి గొప్పనైన సేవా దృక్పథంతో ముందుకు వెళ్లాల్సిందిగా నేను వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు అందిస్తూ ఉన్నాను. ఎవరైతే మానసికంగా లేదా శారీరకంగా అలసిపోయో లేదా ఇతరములైనటువంటి ఇబ్బందుల చేత డాక్టర్ దగ్గరికి వెళితే వాళ్ళు ఇచ్చేటువంటి మందులు వారికి మంచి చేస్తాయో లేదో తెలియదు నాకు, కానీ ఖచ్చితంగా ఇక్కడ తీసుకునే ప్రతి ఔషధం వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా వాళ్ళకి అందుబాటులోకి ఉండాలి. అట్లాగే మీరు చేసేటువంటి ప్రతి సేవ ఎక్కడ కూడా అధర్మపరంగా ఉండకూడదు అని మనసారా కోరుకుంటూ, ధర్మో రక్షతి రక్షితః అని ఈ ఔషధాన్ని భగవంతుడితో సమానంగా అందరూ కొలుస్తారు కనుక ఔషధే చింతయేత్ విష్ణుమని భగవంతుడి యొక్క నామం చెప్పి ఔషధాన్ని వేసుకోవాలట. అంటే ఈ ఔషధాలన్నింటిలో కూడా సాక్షాత్తు విష్ణువు ఆవహించి ఉంటాడు అని చెబుతారు. అలాగా సర్వం విష్ణుమయం జగత్ అని చెప్తున్నటువంటి ఈ రీతిలో అద్భుతంగా మీరు అందించేటువంటి ఈ సేవ ప్రజలకు దగ్గరవ్వాలి, ఆ ప్రజలకు మీ ద్వారా మంచి జరగాలి అని ఈ యాజమాన్యానికి, మా సంతోష్ కుమార్ దంపతులకు, అట్లాగే సహకరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా అనేకములైన ఆశీస్సులు అందిస్తూ జై శ్రీమన్నారాయణ.
సంగారెడ్డి సంగారెడ్డి పట్టణ మరియు పరిసర ప్రాంతాలకు శ్రీ Apple PHARMACY అనే ఒక వ్యాపార సంస్థను శ్రీ వైకుంఠపురం శ్రీ వైకుంఠపురం ఆచార్యులు శ్రీ వరద కందాడే వరదాచార్యులు కరకమలచే ఇవాళ ప్రారంభించిన ప్రారంభించామని మేము ప్రారంభించదలిచినామని మేము అదృష్టంగా భావిస్తున్నాం. స్వామివారు చెప్పినట్టు నా మా యొక్క మా ఈ మేనేజ్మెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ ఏ రోగికైనా ఏ రోగికైనా ఏ మందులైతే డాక్టర్ గారు రాశారో మేము వాళ్ళకి సబ్స్టిట్యూట్ ఇవ్వకుండా రాసిన మందులు రాసిన విధంగా ఇవ్వాలని ఒక బైలాస్ రాసుకున్నాం మేము. ఎందుకంటే డాక్టర్ ఏది రాసిండో అవే మందులు ఇవ్వాలి, మాకేదో లాభం వస్తుందని చెప్పి వాళ్ళు రాసిన దానికి మేము సబ్స్టిట్యూట్ ఇచ్చే ఆలోచన లేకుండా ఒక బైలాస్ ప్రిపేర్ చేసుకొని డాక్టర్ ఏదైతే రాసిండో ఆ మందులే మేము ఇస్తాం. ఇంకోటి, కస్టమర్ అడిగినా మేము ఇయ్యదలుచుకోలేము. ఇంకొకటి, ఈ మారుతున్న కాలంలో కార్పొరేట్ సంస్థలతో మేము చాలా పోటీ పడుతున్నాం. సామాన్యుడు ముందుకు వెళ్ళలేకపోతున్నందుకు మేము ఒక ఇది ఒక చిన్న ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఏంటంటే సామాన్యుడు కూడా కార్పొరేట్ని తట్టుకొని ముందుకు వెళ్ళ వెళ్ళొచ్చు అని మేము ఒకటి నిరూపించడానికి ఈ మా వ్యాపార సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే స్వామివారు చెప్పినట్టు ప్రతి రోగికి నాణ్యమైన మందులు అందించుకుంటూ సరసమైన ధరలకు నాణ్యమైన మందులు అందించుకుంటూ ఏ రోగికైనా ఏ ఏ రోగికైనా ఎలాంటి మందులైనా సరే కేవలం మూడు నుంచి నాలుగు గంటలలో మా దగ్గర లేకున్నా కూడా వాళ్ళకు అందుబాటులో ఉంచి వాళ్ళ ఇంటికి హోమ్ డెలివరీ తెలియజేస్తూ చేస్తామని ఈ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.